Hi friends, welcome to Orey Macha YouTube channel. బంగ్లాదేశ్తో జరగబోయే తొలి టెస్ట్లో మన Team India playing 11 అయితే ఇలాగనే ఉండబోతుంది. కాకపోతే ఒక ప్లేయర్కి అయితే భారీ అంటే భారీ షాక్ తగలనుంది. ఆ ప్లేయర్ ఎవరు అనే విషయాల గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రమే అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలో అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. బంగ్లాదేశ్తోని మా టీమిండియా మాత్రమైతే 2 మ్యాచ్ల టెస్ట్ సిరీస్తో పాటు 3 మ్యాచ్ల T20 సిరీస్కి అయితే సిద్ధమవుతుంది. ఇందులో భాగంగానే సుదీర్ఘ కాలం తర్వాత గ్రౌండ్లోకి అయితే అడుగు పెట్టడం జరిగింది. చెన్నై చెపాక్ వేదికగా తొలి టెస్టుకు ప్రారంభానికి ముందు మా టీమిండియా అయితే ప్రాక్టీస్ సెషన్స్ అయితే పాల్గొనడం జరుగుతుంది. అందుకు సంబంధించి వీడియోలు కూడా సోషల్ మీడియాలో తెగ వైరల్గా మారడం జరిగినాయి. అయితే తొలి టెస్ట్ వచ్చేసరికి సెప్టెంబర్ 19న చెన్నై చెపాక్ వేదికగా జరుగుతుంది. తొలి టెస్ట్లో మన టీమిండియా యొక్క ప్లేయింగ్ 11 ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది అనే విషయాల గురించి పూర్తిగా తెలుసుకుందాం. ముఖ్యంగా తొలి టెస్ట్లో వచ్చేసరికి ముగ్గురు స్పిన్నర్లతోని ఇద్దరు పేసర్లతోనే అయితే టీమిండియా బరిలో దిగబోతుంది. ఓవరాల్గా ముగ్గురు స్పిన్నర్లో వచ్చేసరికి ఎవరెవరు తీసుకుంటారనేది అయితే ఇప్పుడు చాలా అంటే చాలా ప్రశ్నార్థకంగా చాలా ఇంట్రెస్టింగ్గా మారిందని చెప్పుకోవచ్చు. స్పిన్నర్లో వచ్చేసరికి రవిచంద్రన్ అశ్విన్, రవీంద్ర జడేజా, కుల్దీప్ యాదవ్, అక్షర్ పటేల్ నలుగురు ప్లేయర్లు ప్రజెంట్ ఫామ్ అయితే సూపర్గానే ఉందని చెప్పుకోవచ్చు. అయితే టెస్ట్ కెరీర్లో చూసుకుంటే రవిచంద్రన్ అశ్విన్, రవీంద్ర జడేజాకు చాలా అంటే చాలా బాగుంది కాబట్టి వీరి ఇద్దరు మాత్రమే జట్లు కొనసాగించే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుంది. అదేవిధంగా మరొక ప్లేస్ కోసం అయితే కుల్దీప్ యాదవ్, అక్షర్ పటేల్ మధ్య తీవ్రమైన పోటీ అయితే నెలకొన్నది. వీరిలో ఇద్దరిలో చూసుకుంటే మాత్రమైతే కుల్దీప్ యాదవ్కి అయితే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. గతంలో ఇంగ్లాండ్తో జరిగిన టెస్ట్ క్రికెట్లో వచ్చేసరికి కుల్దీప్ యాదవ్ బ్యాటింగ్తో పాటు బౌలింగ్లో కూడా రాణించడం జరిగింది. ముఖ్యంగా ఇంగ్లాండ్ను జట్టును అయితే తక్కువ స్కోర్కి అవుట్ చేయడంలో మన కుల్దీప్ యాదవ్ కీ రోల్ పోషించిన విషయం కూడా తెలిసిందే. అందుకే కుల్దీప్ యాదవ్కు మొదటి ప్రాధాన్యత ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. దీనిలో వచ్చేసరికి అక్షర్ పటేల్కి అయితే భారీ అంటే భారీ షాక్ తగిలే అవకాశం అయితే క్లియర్ కట్గా అయితే కనిపిస్తుంది. తర్వాత పేస్ విభాగంలో చూసుకుంటే మహమ్మద్ సిరాజ్తో పాటు జస్ప్రీత్ బుమ్రా యథావిధిగా కొనసాగించే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎక్స్ట్రా పేసర్ కావాలి అంటే యశ్ దయాల్ తీసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. యశ్ దయాల్ అయితే ఎడమ చేతి వాటం కాబట్టి అతనికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. టీమిండియా మాత్రమైతే ఓవరాల్గా బౌలింగ్ పొజిషన్లో టీమిండియా ఈ రేంజ్లో అయితే ఉండనుంది. అదేవిధంగా బ్యాటింగ్ పొజిషన్లోకి వచ్చేసరికి ఓపెనింగ్ వచ్చేసరికి యశస్వి జైస్వాల్తో రోహిత్ శర్మ ఓపెనింగ్ పొజిషన్లో బరిలో దిగనున్నారు. ఆ తర్వాత స్థానంలో చూసుకుంటే శుభ్మన్ గిల్, అదేవిధంగా విరాట్ కోహ్లీ ఆ తర్వాత స్థానంలో రానున్న. వికెట్ కీపర్ పొజిషన్లో చూసుకుంటే రిషబ్ పంత్కు ఎక్కువ అవకాశం దక్కనుంది. రీసెంట్గానే రిషబ్ పంత్ మాత్రమైతే అటు T20లో కానీ ఓడిఐలో కానీ అద్భుతమైన ప్రదర్శన అయితే కనబరుస్తున్నాడు. అదేవిధంగా టెస్ట్ జట్టులోకి అయితే మళ్ళీ రీఎంట్రీ ఇవ్వబోతున్నాడు రిషబ్ పంత్ మాత్రమైతే. ఈ టెస్ట్ సిరీస్ అయితే రిషబ్ పంత్ చాలా అంటే చాలా కీలకమైన చెప్పుకోవచ్చు. ఫర్దర్గా టెస్ట్ సిరీస్లో చోటు లభించాలంటే రిషబ్ పంత్ ఈ టెస్ట్ సిరీస్లో అద్భుతంగా రాణిస్తేనే ఫర్దర్గా ఛాయిస్ దొరికే అవకాశం అయితే కనిపిస్తుంది.
మరి చూద్దాం ఎలా రాణిస్తారో అయితే చూడాలి. ఆ తర్వాత స్థానంలో చూసుకుంటే కేఎల్ రాహుల్కు చోటు లభించే అవకాశం అయితే కనిపిస్తుంది. సర్ఫరాజ్ ఖాన్కి అయితే భారీ భారీ అంటే భారీ షాక్ అయితే తగలనుంది. ఓవరాల్గా Team India playing 11 విషయానికి వచ్చినట్లే ఈ విధంగానే ఉండబోతుంది. రోహిత్ శర్మ, యశస్వి జైస్వాల్, శుభ్మన్ గిల్, విరాట్ కోహ్లీ, రిషబ్ పంత్, కేఎల్ రాహుల్, రవీంద్ర జడేజా, కుల్దీప్ యాదవ్, రవిచంద్రన్ అశ్విన్, జస్ప్రీత్ బుమ్రా, మహమ్మద్ సిరాజ్తో కూడిన ప్లేయింగ్ 11 అయితే ఉండబోతుంది. ఎక్స్ట్రా పేసర్ కావాలంటే దయాలు తీసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. మరి చూద్దాం, ఓవరాల్గా Team India playing 11 మాత్రం అయితే ఈ విధంగానే ఉండబోతుంది. తొలి టెస్ట్ వచ్చేసరికి సెప్టెంబర్ 19 నుంచి అయితే ప్రారంభమవుతుంది చెన్నై చెపాక్ వేదికగా. చెన్నై పిచ్ వచ్చేసరికి పూర్తి అంటే పూర్తిగా పేస్ విభాగానికి అనుకూలించే విధంగా అయితే తయారు చేయబోతున్నట్లయితే కొన్ని మీడియాలో అయితే రావడం జరిగింది. కాకపోతే మనకు అందుతున్న సమాచారం ప్రకారం అయితే స్పిన్కి అనుకూలించే విధంగానే ఉండబోతున్నట్లయితే తెలుస్తుంది. ఓవరాల్గా అయితే పిచ్ రిపోర్ట్ మాత్రం అయితే రేపు కానీ ఎల్లుండి కానీ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. పిచ్ రిపోర్ట్ రాగానే మరొక వీడియో చేస్తాను. అంతలోపు వచ్చేసరికి Team India playing 11 అయితే దాదాపు ఈ విధంగానే ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ఏమైనా చేంజ్ చేసే అవకాశం ఉంటే నెక్స్ట్ వీడియోలో క్లియర్ కట్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.